రెండంటే రెండు రోజుల్లోనే మనిషిని చంపేసే డేంజరస్ బ్యాక్టీరియా జపాన్లో వేగంగా వ్యాపిస్తుంది. మనిషి మాంసాన్ని తినే ఈ ప్రాణాంతక బ్యాక్టీరియా జపాన్లోని టోక్యోలో వెలుగు చూసింది. Streptococcal toxic shock syndrome bacteria, ఇది కరోనా కంటే డేంజర్. ఇప్పుడు ఈ బ్యాక్టీరియా దెబ్బకు జపాన్ వణికిపోతుంది. మనిషి మాంసాన్ని తిని బతికే ఈ బ్యాక్టీరియా కేసులు జపాన్లో రోజురోజుకు పెరిగిపోతున్నాయి. Japan National Institute of Infection Diseases ప్రకారం జూన్ 2 నాటికి 977 కేసులు నమోదయ్యాయి. అయితే ఈ బ్యాక్టీరియా కేసులు గతేడాది మొత్తం 941 నమోదు కాగా ఈ ఏడాది మాత్రం ఇప్పటికే 977 కేసులు దాటడం మరింత భయపెట్టే అంశం. ముఖ్యంగా ఈ ఏడాది ప్రథమార్థంలో టోక్యోలోని 145 కేసులు నమోదైనట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఇక ఈ వ్యాధి లక్షణాలను పరిశీలిస్తే సాధారణంగా గొంతు నొప్పి, వాపు వంటి తేలికపాటి అనారోగ్య లక్షణాలతో మొదలవుతుంది. కానీ క్రమంగా శరీరంలోని అవయవాల నొప్పి, వాపు, జ్వరం, లో బీపీ, శరీర కణజాలాలను చంపేసే నెక్రోసిస్ వంటి తీవ్రమైన లక్షణాలను కలిగి ఉంటుంది. వ్యాధి విజృంభించి చివరికి అవయవాలు పూర్తిగా దెబ్బతిని మరణానికి దారితీయవచ్చు. ఈ వ్యాధి కేసులు 30 ఏళ్లు పైబడిన వారిలో అత్యధికంగా నమోదవుతుండగా 50 ఏళ్లు పైబడిన వారికి ప్రమాదకరంగా మారుతుంది. ఈ బ్యాక్టీరియాతో చాలా మరణాలు 48 గంటల్లోనూ జరుగుతున్నట్లు గుర్తించారు జపాన్ శాస్త్రవేత్తలు. ఒక రోగికి ఉదయం పాదంలో వాపు గమనించగా మధ్యాహ్నానికి మోకాలి వరకు వ్యాపిస్తుందని, ఆ తర్వాత 48 గంటల్లోనే అంటే 2 రోజుల్లోనే చనిపోవచ్చని Tokyo women's medical university professor Ken Kikuchi వెల్లడించారు. ఈ లెక్కన STSS bacteria ఎంత ప్రమాదకరమైనదో తెలుస్తుందన్నారు. ఈ బ్యాక్టీరియా వ్యాధి మరణాల రేటు 30% ఉండడం ప్రమాదకరమని హెచ్చరించారు ప్రొఫెసర్ కికుచి. ప్రాణాంతక ఈ బ్యాక్టీరియా రోగుల పేగుల్లో జీవిస్తుందని, మలం ద్వారా చేతులను కలుషితం చేస్తుందన్నారు ప్రొఫెసర్ can Kikuchi. ఈ క్రమంలో చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, ఒంటిపై గాయాలు ఉన్నవారు వెంటనే చికిత్స చేయించుకోవాలని సూచించారు. ఈ డేంజరస్ బ్యాక్టీరియా వ్యాప్తి చెందకుండా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత పరిస్థితుల ప్రకారం ఈ సంవత్సరం జపాన్లో కేసుల సంఖ్య 2500కు చేరుకోవచ్చని, మరణాల రేటు కూడా భయంకరంగా ఉందని చెప్పారు ప్రొఫెసర్ can Kikuchi. మరోవైపు సుమారు 5 ఐరోపా దేశాలు 2022లో ఈ STSSతో కూడిన ఇన్వాసివ్ గ్రూప్ ఏ స్ట్రెప్టోకోకస్ వ్యాధి కేసుల పెరుగుదలను గుర్తించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. అందులోనూ కోవిడ్ ఆంక్షల ముగింపు తర్వాత ఈ కేసులు పెరిగాయని WHO వెల్లడించింది. మొత్తంగా మనిషిని తినే ఈ బ్యాక్టీరియా జపాన్లో తీవ్ర కలకలం రేపుతుంది. అయితే టోక్యో ఉమెన్స్ మెడికల్ యూనివర్సిటీ హెచ్చరికల నేపథ్యంలో ఈ వ్యాధి కంట్రోల్కు జపాన్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.